సుబ్బరాజు గారు పెళ్ళి ఎందుకు చేసుకోలేదు ఇంకా అంటే ఇది మీరు చాలా విషయాలు చెప్పారు బట్ మన ఇంటర్వ్యూలో కొంచెం ఇంకా ఓపెన్ అప్ అవుతారని ఆశిస్తున్నాను సి ఒకటి ఇట్స్ ఇట్స్ అగెన్ వెరీ పెళ్ళి ఎందుకు అర్థం కాలేదు ఫస్ట్ పాయింట్ నాకు టు బి ఫ్రాంక్ ఓకే ఎందుకు చేసుకోలేదు అదే అంటే మీకు ఇంకా సింపుల్గా పెట్టాలంటే ఏదో పని చేయడానికి రీజన్ ఉంటుంది ఏదో పని చేయలేదు దానికి రీజన్ ఏంటంటే సింపుల్ అంతే కదా మీరు ఏదైనా పని చేస్తే అంటే ఏదో రీజన్ ఉంటే పని చేస్తారు ఏ పని చేయట్లేదు అంటే దానికి రీజన్ ఉండదు కదా సింపుల్ ఆన్సర్ కావాలంటే అంటే మీరు ఎప్పుడు పెళ్ళి చేసుకోలేదన్న విషయం నాకు నీట్ మీన్ అంటే పెళ్ళి ఒక చాలా రకాలుగా పెళ్ళి అవుతుంది పెళ్ళి జరుగుతుంది పెళ్ళి చేసుకోవడం జరుగుతుంది రెండు ఉంటాయి పెళ్ళి అవ్వడం వేరు జరగడం వేరు చేసుకోవడం వేరు సో నా పాయింట్లో ఫర్ టువర్డ్స్ మై మై రెస్పెక్ట్ టువర్డ్స్ ద మ్యారేజ్ సిస్టమ్ ఈజ్ ప్రతి ఒక్కళ్ళు పెళ్ళి చేసుకోవాలి పెళ్ళి జరగకూడదు వాళ్ళకి ఓకే నేను చాలామంది వాట్ ఎవర్ కొన్ని నేను అడిగిన చాలామంది చెప్పిన ఆన్సర్లు ఏంటంటే లేదు ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వచ్చినాయి పెళ్ళి చేసుకోవాలి అందరికీ అయిపోద్ది నాకు అయిపోవాలి లేకపోతే ఏంటో నువ్వు ఇది అయిపోతావు మా పేరెంట్స్ ప్రెజర్ చేసుకోవాలి ఈ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ డోంట్ కన్సిడర్ దెమ్ ఎస్ మ్యారేజెస్ నా ఉద్దేశంలో ఇట్ ఈస్ యూ వాట్ యు గివింగ్ టు ఎ గర్ల్ బట్ పెళ్లి చేసుకుంటే నాకు ఇది వస్తుంది ఇట్స్ అగేన్ నాట్ ఎ మ్యారేజ్ నువ్వు ఇవ్వగలగడం ఇస్ ద ఈస్ ద థింగ్ దట్ ఈస్ వాట్ ఐ ఫీల్ ఎస్ కంపానియన్ లైఫ్ లాంగ్ కంపానియన్షిప్ ఓకే అంటే ఇప్పుడు మెనీ మ్యారేజెస్ నేను చూసినట్లు ఫెయిల్ అవడానికి రీజన్ ఏంటంటే ది ఎక్స్పెక్ట్ అలాట్ అవుట్ ఆఫ్ ది మ్యారేజ్ నా మొగుడు ఇలా ఉండాలి లేకపోతే నా భార్య ఇలా ఉండాలి ఇలా ఉంటుంది సో నీకు అది రాకపోతే నీకు వ్యతిరేకత వచ్చేస్తుంది అనమాట అంతే తప్ప నువ్వు ఇవ్వడం అనేది సో హౌ మచ్ యువర్ ఫీలింగ్ దట్ గివింగ్ థింగ్ దాని మీద స్టాండ్ అవుతుంది అండ్ మేబీ నేను గివింగ్ అంటే నేను నేను లైఫ్ లాంగ్ ఇవ్వాలి అన్నంత కంపైల్ నాకు రాలేదేమో మేబీ ఇప్పుడు దాకా ఓకే ఆ ఫీలింగ్ ఐ థింక్ ఎస్ ఐ హ్యావ్ టు గివ్ మై సోల్ అండ్ హోల్ లైక్ టు హర్ మై లైఫ్ లాంగ్ అనే అది వస్తే డెఫినెట్గా ఐ థింక్ ఐ మైట్ చాలా ఒక మనిషికి విభత్సమైన అఫేర్స్ ఉండే చాలా రిలేషన్షిప్స్ ఉండే పెళ్ళి అన్న మాట వచ్చేసరికి ఇంకా ఏంటి ఎక్స్ట్రా ఇన్ని చూశాను కదా ఇంకా ఎక్స్ట్రా ఏంటి చూసేది అన్న ఒక ఒక డైలమాలో పడిపోతాడు మనిషి అలాంటిది ఏమన్నా మీ విషయంలో జరిగిందా చూసేస్తా ఇంకా ఇంకా అంటే అంటే ప్రతిదీ చూసేశారు అంటే కంటిన్యూస్ రిలేషన్షిప్ ఉండడం వల్ల మ్యారేజ్ అన్నది దగ్గర మీరు డైలమాలో పడిపోయే అవకాశం ఉంది అదే అంటే మ్యారేజ్ అందే తీసి పక్కన వర్డ్ యూ బీయింగ్ విత్ అ పర్సన్ యూ బీయింగ్ విత్ అ ఉమెన్ ఫర్ ఎ లైఫ్ లాంగ్ లైఫ్ టైం సి ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్లే ఒక పెళ్లి చేసుకుందాం ఇది వర్కౌట్ అవ్వదు తర్త ఇంకోటి చూద్దాం అది నా మైండ్లో ఎప్పుడు లేదు రాదు కూడా సీ ఇట్స్ నాట్ ఎ కార్ ఇట్స్ నాట్ ఎ హౌస్ ఏదో అందులో నచ్చబో మళ్ళీ మాచ్చేసి అమ్మేసి ఇంకోటి చూసుకున్నాను మైండ్ ఆ సెటప్ అలా లేదు నువ్వు ఒక మనిషికి హోప్ ఇవ్వాలి ఒక మనిషిని నువ్వు ఆ లైఫ్ లాంగ్ ఒక కన్సిస్టెన్సీ ఆ లవ్ ఎమోషన్ దాన్ని నువ్వు ప్రాపర్గా షేర్ చేసి ఉండాలి ఫర్ వాట్ ఎవర్ హ్యాపెన్స్ టిల్ ద ఎండ్ అనే థింగ్ దాన్ని కంపైల్ అయితే నేను చేసేస్తాను అంటున్నాను అది అవ్వనప్పుడు నేను చేయలేనంటున్నాను లైటర్ వేలో తీసుకుని వెళ్ళిపోయి సర్లీ ఇది వర్కౌట్ అయితే లేకపోతే చూద్దాం లే అనేది నేను చేయలేను యు అండర్స్టూడ్